హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి కందగడ్డ పులుసు చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. వేడి అన్నం లేకగానే అదిరిపోతుంది. తక్కువ మసాలాతోటే కందగడ్డ పులుసు అనేది చేశాను. మీరు కూడా ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే కనుక, కొత్తగా చూసే వాళ్ళైనా కానీ సబ్స్క్రైబ్ టు my channel. Video చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. మీరు లైక్ కొట్టడం వల్ల మరికొందరికి నా వీడియోస్ అనేది వెళ్తాయి. ఇలా నన్ను మంచిగా సపోర్ట్ చేస్తూనే ఉండాలి. మీ సపోర్ట్ అనేది ఎప్పటికీ నా మీద ఉండాలి. వేడివేడి అన్నం లేకైనా కానీ, రాగి సంగట్లేకైనా కానీ, చపాతీలోకైనా కానీ చాలా మంచిగా ఉంటుంది. మసాలా కూడా తక్కువ వేసి చేసాం కాబట్టి మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది. మనకు ఒక మూడు నాలుగు విజిల్లు పెట్టుకుంటే చాలు, కందగడ్డ కూడా మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. నేను ఒక హాఫ్ కేజీ కందగడ్డ తీసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి మా ఆయనే దాని మీద ఉండే పొట్టు జిగిరేస్తున్నాడు అనమాట. పొట్టు అనేది జిగిరేసి ఈ విధంగా మనకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో అనేది కందగడ్డ ముక్కలు అనేది చేసుకోవాలి. ఈ విధంగా కందగడ్డ ముక్కలు అనేది చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ దగ్గరికి అనేది వెళ్దాం. స్టవ్ దగ్గరికి వెళ్ళి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేశాను. రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు అనేది వేసేసాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేస్తున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూను నువ్వులు వేసేస్తున్నాను, నల్ల నువ్వులు. ఈ విధంగా వేసేసి సిమ్లెకల్లే పెట్టి మనకు చిటపటలాడేటంత వరకు మంచిగా ఏగనీయాలి. అన్నీ హైలో పెడితే గన మాడిపోయేటి కాబట్టి మనం సిమ్లేకల్లే పెట్టుకొని ఈ విధంగా వేయించి పక్కకు పెట్టేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసి ఉల్లిపాయలు కూడా దొరగా ఏగనీయాలి. మనకు మసాలాలోకి ఈ విధంగా ఉల్లిపాయలు కూడా వేయించుకుంటే కనుక మసాలా అనేది మంచిగా ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి ఒక ఇంచు అల్లము, అలాగే కొన్ని వెల్లిపాయలు, కోపుకు సరిపడే కోపుకు కోపుకు కూడా ఒక ఉల్లిపాయను కట్ చేసి పెట్టుకున్నాను. ఒక చిన్న సైజ్ అంత నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా నానబెట్టి పెట్టుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి మిక్సీ జార్లోకి వేసేసి ఒక రౌండ్ తిప్పుకొని వచ్చిన తర్వాత వేయించి పెట్టిన ఉల్లిగడ్డ ముక్కలు అనేది వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి మనకు సరిపడే కారం అనేది వేసేసాను. కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటే కనుక కారం అనేది ఎక్కువ వేసుకొని మెత్తగా పట్టుకోవాలి మసాలా అనేది. ఇప్పుడు స్టవ్ మీద పప్పు కుక్కర్ అనేది పెట్టేశాను. దాంట్లో కోపు సరిపడే ఆయిల్ వేసేసి దాంట్లో ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు వేసేసి ఈ విధంగా కలుపుతూ ఏం చేసుకోవాలి. బాగా వేగిన తర్వాత రెండు రెమ్మలు కరివేపాకు అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా మంచిగా చిట్పటలాడేటట్టు కరివేపాకు మొత్తం అంతా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కంద ముక్కలు అనేది వేసుకోవాలి. ఇవి కంద ముక్కలు కూడా మంచిగా శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసుకోవాలి. దీని దీని మీద మట్టి అంతా ఉంటుంది కాబట్టి జిగిన్నా కానీ కొంచెం మంచిగా శుభ్రంగా కడుక్కున్నాకనే ఈ విధంగా వేసుకోండి. కోపులు అనేది కంద ముక్కలు అనేది వేసేసాను. ఈ విధంగా వేసేసిన తర్వాత కలుపుతూ ఏం చేసుకోవాలి. ఈ విధంగా కోపులో కంద ముక్కలు అనేది ఏగితే గన టేస్ట్ అనేది మంచిగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి టేస్ట్ తగ్గట్టు ఉప్పు అనేది వేసాను. ఉప్పు వేయడం వల్ల కూడా కంద ముక్కలకు అనేది మంచిగా పట్టేస్తుంది. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా కలుపుతూ ఏం చేసుకున్న తర్వాత ఒక టే ఒక స్పూను పసుపు అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా పసుపు కూడా వేసేసి కలుపుతూ ఏం చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా వేగిన తర్వాత మనం మెత్తగా పట్టుకున్న మసాలా అనేది వేసుకోండి. ఇప్పుడు కంద ముక్కలతో పాటు మసాలా కూడా కోపులోనే ఏగితే టేస్ట్ అనేది మంచిగా వచ్చేస్తుంది అన్నమాట. చూడండి, ఈ విధంగా ఉప్పు వేయడం వల్ల మంచిగా వాటర్ కూడా కొంచెం వచ్చాయి చూడండి. ఆ తర్వాత వచ్చేసి మెత్తగా పట్టుకున్న మసాలా అనేది వేసేసి ఈ విధంగా కలుపుతూ ఏగనీయాలి. ఆ మసాలా వేయడం వల్ల కూడా కంద ముక్కలకు అనేది మె బాగా మంచిగా పట్టేస్తుంది. ఈ విధంగా ఆయిల్లోని ఈ విధంగా కోపులోని ఏగుతాయి కాబట్టి టేస్ట్ అనేది మరింత మంచిగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి మనం నానబెట్టి పెట్టుకున్న పండు కూడా ఈ విధంగా మంచిగా పిసికేసి దాన్ని పిప్పి అనేది పక్కకి తీసేసిన తర్వాత చింతపండు రసం అనేది ఈ విధంగా వేసేస్తున్నాను. ఈ విధంగా మొత్తం అంతా వేసేసిన తర్వాత మనకు ఇంకా కొంచెం వాటర్ అనేది కావాలంటే వేసుకొని, ఇంకా కొంచెం గ్రేవీ కావాలన్నా కానీ కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకుంటే కనుక మనకు కంద పులుసు అనేది చాలా మంచిగా ఉంటుంది.
మీరు కూడా ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ పెట్టండి. ఇప్పుడు నేను మిక్సీ జార్లో ఇంకా కొన్ని వాటర్ వేసేసి మనకు ఇంకా అడుగున ఉండే మసాలా కూడా ఈ విధంగా వాటర్లో కలిపేసుకొని ఈ విధంగా వేసేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా మనకు ఇంకా ఉప్పు కారం సరిపోకన్నా కానీ చూసి వేసుకోండి. ఈ విధంగా మొత్తం అంతా వాటర్ వేసేసిన తర్వాత కుక్కర్ మూత అనేది పెట్టేస్తున్నాను. ఒక మూడు నాలుగు విజిల్లు వచ్చేసాలు. చాలా మంచిగా కంద ముక్కలు కూడా ఉడుకుతాయి. కంద ముక్కలకు కూడా మంచిగా మసాలా అనేది పట్టేస్తుంది. చాలా మంచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి కానీ, రాగి సంగటిలోకి కానీ, చపాతీలకు కానీ మీరు కూడా ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇలా నన్ను మంచిగా సపోర్ట్ చేస్తూనే ఉండాలి. మీ సపోర్ట్ అనేది ఎప్పటికీ నా మీద ఉండాలి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. Thank you for watching. Bye అండి.